రాష్ట్రంలో కొత్త ఇళ్ల కోసం ఎదురు చూస్తున్న వారికి శుభవార్త చెప్పిన ప్రభుత్వం. గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ల లబ్ధిదారుల ఎంపికకు కేంద్రం అనుమతి. సీఎం చొరవతో ఏపీకి ప్రత్యేక అవకాశం. 5 లక్షల మందికి లబ్ధి. రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలకు కేంద్రం తీపి కబురు అందించింది. ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ పథకం కింద రాష్ట్రంలోని గ్రామీణ ప్రాంతాల్లో ఇల్లు లేని పేదలను గుర్తించేందుకు కేంద్రం గృహ నిర్మాణ శాఖ చేపట్టిన ఈ సర్వే గడువు దేశవ్యాప్తంగా 2 నెలల క్రితం ముగిసింది. రాష్ట్రంలో గ్రామీణ ప్రాంతాల్లో 5 లక్షల మందికి పైగా పేదలు ఇల్లు లేకుండా ఉన్నారని అధికారులు గుర్తించి ముఖ్యమంత్రి చంద్రబాబుకి ఇటీవల నివేదించారు. దీనిపై స్పందించిన సీఎం వెంటనే కేంద్రానికి లేఖ రాశారు. దీంతో తాజాగా కేంద్రం ఆంధ్రప్రదేశ్లో సర్వేకు ప్రత్యేకంగా అవకాశం కల్పించింది. నవంబర్ 5 వరకు గడువిచ్చింది. అర్హులు ఎవరైనా సరే ఉంటే గృహ నిర్మాణ శాఖ ఏఈ కార్యాలయంలో దరఖాస్తు అయితే చేసుకోవచ్చు అని చెప్పేసి చెప్తున్నారన్నమాట. సో మనం చూసుకున్నట్లయితే ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. సో ప్రతి ఒక్కరూ కూడా ప్రతి నియోజకవర్గంలో గృహ నిర్మాణ శాఖ అయితే ఉంటుందన్నమాట. సో అందువల్ల అక్కడైతే మీరు అందరూ కూడా దరఖాస్తు అయితే చేసుకోండి. అక్కడికైతే వెళ్తే చెప్తారు. సో 5 లక్షల మందికి అయితే ఇల్లు అయితే ఇవ్వబోతున్నారు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో.